భూగర్భంలో రక్తాన్ని చెమటగా మార్చి ఉత్పత్తి సాధిస్తే కార్మికుల కష్టాన్ని పప్పు బెల్లంలా పంచుతున్నారని టీబీజీకేఎస్ అధ్యక్షులు మిరియాల రాజిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో ఆయన మీడియాతో మాట్లాడుతూ దేశంలో రాష్ట్రంలో ఎక్కడ ఏ పథకాలు అమలు చేసినా సింగరేణి సొమ్ము వాడుకుంటున్నారని ఆయన ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన రాజీవ్ అభయహస్తం పేరిట సివిల్స్లో ర్యాంకులు సాధించిన ఐదు వందల మందికి ఐదు కోట్ల రూపాయలు పంచిపెట్టడానికి ఆయన తీవ్రంగా వ్యతిరేకించారు. కార్మికులకు, కార్మికుల పిల్లలకు కోచింగ్ సెంటర్లను ఏర్పాటు చేయకుండా నిధులను వృధా చేస్తున్నారన్నారు. సింగరేణి యాజమాన్యం కార్మికులకు నాణ్యమైన విద్య, వైద్యం అందించకుండా వందల కోట్ల రూపాయలను సింగరేణేతరులకు ఖర్చు పెడుతున్నారని ఆయన విమర్శించారు. కార్మికుల పిల్లలు ఉద్యోగాల కోసం లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కోచింగ్ తీసుకుంటుంటే యాజమాన్యం ఆ దిశగా ప్రయత్నించకపోవడం విచారకరమన్నారు. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం కార్మికుల శ్రమ దోపిడీకి పాల్పడకుండా వారి శ్రేయస్సు కోసం ప్రాధాన్యత ఇవ్వాలని రాజిరెడ్డి సూచించారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పేరు మీద ప్రవేశపెట్టిన పథకానికి సింగరేణి యాజమాన్యం ఐదు వందల మంది పిల్లలకి ఒక్కొక్కరికి లక్ష రూపాయల చొప్పున ఐదు కోట్లు ఇవ్వడాన్ని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఖండిస్తా ఉన్నది. ఎందుకంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకం, దానికి రాజీవ్ గాంధీ అభయహస్తం అనే పేరు పెట్టినటువంటి దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నది ఈరోజు టీబీజీకేఎస్. ఒకవేళ నువ్వు ఇచ్చినటువంటి నిధులకు కనీసం సింగరేణి సివిల్స్ అభయహస్తం అనేటువంటి పేరున్నా కానీ కొంతమేరకు మనం ఆహ్వానించే వాళ్ళం. కార్మికులకేమన్నా ఇబ్బంది వస్తే ఎంఆర్ఐ స్కాన్ లాంటిది కానీ కొన్ని చోట్ల సిటీ స్కాన్ లాంటిది కూడా లేనటువంటిది, ఈ మధ్య కడుతున్నటువంటి క్యాతలాబులలో ఇంకా ఎప్పటికీ ఏ విధంగా ఉంటుందో ఆ పరిస్థితి తెలియనటువంటి పరిస్థితి, ప్రాణాలు కూడా కోల్పోతున్నటువంటి పరిస్థితులలో వాళ్ళకు అండగా నిలిచేటట్టుగా విద్య, వైద్యం, coaching centre, skill centre, U P S C గ్రూప్స్లకు సంబంధించినటువంటి కోచింగ్ సెంటర్లను ఏర్పాటు చేయాల్సినటువంటి సింగరేణి యాజమాన్యం దాన్ని మర్చిపోయి ఈ యొక్క రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తానికి ఇస్తున్నటువంటి ఐదు కోట్ల నిధుల విషయంలో ఖండిస్తా ఉంది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం.